మీ అందరి ఓటు వల్ల 18 మాసాల ముందు మేము అధికారంలోకి వచ్చాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. బీద ప్రజలకి రావాల్సిన సంక్షేమంలో ఎక్కడ కూడా తగ్గకుండా, అది షాదీ ముబారక్ కావచ్చు, అది కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇవాళ మేము ఇవ్వబోతున్న రేషన్ కార్డులు కావచ్చు, మీకు అందుతున్న సన్న బియ్యాలు కావచ్చు, మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్న బస్ సౌకర్యం కావచ్చు, ఇవన్నీ కూడా అత్యంత క్లిష్ట పరిస్థితులు ఇస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే పోయిన ప్రభుత్వంలో అధికారులు, పాలకులు ఈ రాష్ట్రాన్ని ఒక శుద్ధి లేని సంసారంగా నడిపి ఒక దశ దిశ లేకుండా దాదాపు 7.5 లక్షల కోట్ల అప్పులో మనల్ని ముంచి పలాయనం చిత్తగించారు. ఆ అప్పు వల్ల ఏం జరుగుతుందంటే ప్రతి నెల ప్రభుత్వానికి 6,500 కోట్లు వడ్డీ ఇన్స్టాల్మెంట్ కడుతున్నాం. దానివల్ల ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. గౌరవ శాసనసభ చెప్పినారు, తులం బంగారం ఇస్తే బాగుంటుందని. ఇవ్వాలనే తపన ఉంది, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరిక ఉంది. కానీ మాకన్నా బాగా మీకు తెలుసు ఎంత అప్పులో ఉన్నాం మనం ఇవ్వాలని. కేసీఆర్ గారు పెట్టిన అప్పు 6.5 లక్షల కోట్లు. అంతకుముందు 65 ఏళ్లలో కాంగ్రెస్ టీడీపీ పాలనలో వచ్చిన 65,000 కోట్లు, దాదాపు 7 లక్షల కోట్లకి ఇలా అప్పు కడుతున్నాం. అయినప్పటికీ మహిళా సోదరిమణులారా, ఇది మహిళల ప్రభుత్వం, మీకు తెలుసు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మీ అందరికీ ఉచితంగా మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చాం. మహిళా క్యాంటీన్లు ఇస్తా ఉన్నాం, లోన్లు ఇస్తా ఉన్నాం. మీరు నిత్యావసరంగా వాడుకునే చక్కెర కార్డులు 10 ఏళ్ళుగా ఒక్క కార్డు అని వచ్చిందమ్మా? ఎవరికైనా ఒక కార్డు వస్తే చేతెత్తండి. ఎవ్వరు కూడా ఒక కార్డు రాలే. ఇలా దాదాపు 15 లక్షల చక్కెర కార్డులు మేము ఇవ్వబోతా ఉన్నాం. కారణం మాకు చిత్తశుద్ధి ఉంది. మేము అధికారంలోకి వచ్చింది మీకోసం, మీ అందరి సౌలభ్యం కోసం. ఇది ప్రజల పాలన, మీకు లాభం చేకూర్చే విధంగా ఉండాలని ఈ పాలన అందిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇలా ఇందిరమ్మ ఇల్లు, double bedroom, double bedroom, double bedroom అని నానా గొంతెత్తి చాటి 10 ఏళ్ళలో ఒక డబుల్ బెడ్రూమ్ లేదు. మేము అధికారులు రాగానే జాగా ఉన్నవాడికి డబ్బులు ఇస్తా ఉన్నాం, లేని వాడికి ఇందిరమ్మ ఇళ్ళ పేర డబుల్ బెడ్రూమ్ ఇస్తా ఉన్నాం.
572 బెనిఫిషియర్స్కు ఇవ్వబోతున్నాం. దాంట్లో కళ్యాణ లక్ష్మికు 130, అలాగే షాదీ ముబారక్కు 412 మందికి ఈరోజు మనం టోటల్ 572 మంది బెనిఫిషియర్స్కు ఇవాళ చెక్లు అందజేస్తున్నాం.
మా సూర్యనారాయణ గారు, అన్న మీరు అన్ని చేసిరు, షబ్బీర్ అలీ గారు అప్పుడు చెప్పినారు, ఇది రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్లో ప్రారంభం చేసి కరెక్ట్ అన్న, మీకు జ్ఞాపకం చాలా బాగున్నది. ఇదే స్టేజ్ మీద ఇక్కడే చెప్పిన ఈ స్కీమ్ को शुरुआत कैसे हुई, मैं घर पे था, सीएम साहब मेरे को फोन करके बोले शब्बीर जी कहाँ हैं, तो फौरी आओ। టీటీడీ తిరుపతి దేవస్థానం వాళ్ళు ఈ కళ్యాణ లక్ష్మి కార్యక్రమం పెట్టుకున్నారు, వాళ్ళు బంగారం ఇస్తున్నారు. మీరు మైనారిటీలో मुस्लिम में तुम लोग भी क्यों नहीं शुरू करते, आप लोग भी वक्फ बोर्ड की तरफ से शुरू करो। तो मैं बोला ना सीएम గారు, वक्फ बोर्ड में कहाँ है जी पैसे, वो नाम को बहुत बड़ा बोर्ड है मगर पैसे ही नहीं है उसके अंदर, तो कैसे आप दिए तो मैं कराता हूँ, कितने देना? मैं बोला 10 नहीं, पहले 5 करोड़ से शुरू करो। 5 కోట్ల రూపాయలు అప్పుడున్న ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి సాబ్ देने से ये स्कीम लक्ष्मी कल्याणము वो तिरुपति देवस्थान वाले शुरू करे, वक्फ बोर्ड के तरफ से हम शुरू करें। बाद में फिर किरण कुमार रेड्डी थोड़े दिन के बाद गवर्नमेंट में लेंगे उसको, लेके 25,000 से शुरू करने के बाद 50,000 करे। फिर केसीआर साहब आके नाम बदले, उसको 75,000 करे, 75 చేసారు. తర్వాత 1 लाख करे। हमारी गवर्नमेंट बोली कि हम आने के बाद 1 लाख से हटकर 1 तोला सोना भी देंगे हम लोग। तो हमारे एमएलए साहब बोले भाई सोपन है, ये क्यों नहीं दे रहे आप? अभी महेश गौड़ साहब ने आपको डिटेल्स बताया कि ये सरकार को हम जब तेलंगाना बनने के बाद तुमको 10,000 करोड़ रुपए ऐसा नगद सिलक दिए, मगर केसीआर साहब उतरते वक्त हमारे को छिपा दिए, कुछ भी नहीं है छिपे में, खाली छिपा दिए, देखे हुकूमत करो बोल रहे, छिपा दिए तो दिए थे, मगर ऊपर से बैंक वाले आके बैठ गया कर्जे, पैसे भरो। तो महेश जी बोले।
ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు గత 2 వారాల క్రితం వచ్చినట్టున్నాయి ఆర్డీఓ గారు. భవిష్యత్తులో మా మహేష్ గారికి, షబీర్ అలీ గారికి రాగానే వాళ్ళకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆర్డీఓ గారి దగ్గరికి, ఎంఆర్ఓ గారి దగ్గరికి రోజు వెళ్తూ ఉన్నారు. నా దగ్గరికి వస్తున్నారు. తొందరగా అందించేటట్లు మనం.